గతంలో ఎన్నడూ లేని విధంగా అనకాపల్లి పార్లమెంట్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న Anakapalli M P Beesetti Satyavathi గారు మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా మరలా వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం ఉందా లేదా మేడం మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మేడం చెప్పండి, ఈరోజు పరిపాలన విధానాల గురించి ఏమంటారు?
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పార్లమెంటు సభ్యురాలిగా, మహిళగా, ప్రజాప్రతినిధిగా చాలా గర్వంగా భావిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీలో మరియు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పనిచేయటం ఒక అవకాశంగా, ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ఇవాళ ఒక మహిళగా చూసుకుంటే ఇంచుమించు ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలను ప్రభుత్వమే ఇచ్చి ఇల్లుని నిర్మించి ఒక సొంతింటి కలను నెరవేర్చిన జగనన్న ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా ఈ వచ్చే ఎన్నికలలో why not one seventy five అన్న మన నినాదాన్ని నిజం చేసేలాగా ప్రతి ఆడబిడ్డ కూడా జగనన్నను ఆశీర్వదిస్తుంది. గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వ స్కూల్స్ని ఈరోజు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి ఒక నిరుపేద తన బిడ్డని చాలా గౌరవంగా ప్రభుత్వ స్కూల్కి వాళ్ళ పంపించి, ఏదైతే ఒక తల్లి కలలు కంటుంది, ఇంగ్లీష్లో చదువుకోవాలి, నా బిడ్డ ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అటువంటి తల్లులందరూ ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో జగనన్న గారి ఆలోచనలతో ఇవాళ రూపుదిద్దుకున్నటువంటి నాడు నేడు స్కూల్స్లో చదివే ప్రతి చిన్నారి తన మామని, మేనమామని ఆశీర్వదిస్తారు వచ్చే ఎలక్షన్స్లో. రైతన్న పెట్టుబడి సాయం ఎవరిస్తారా అని ఎదురు చూసే రైతన్న ఇవాళ సగౌరవంగా ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవాళ ప్రతి రైతన్న కూడా ప్రభుత్వ సాయం ఈరోజు అందుకున్న ప్రతి రైతన్న కూడా ఇవాళ మన ప్రభుత్వాన్ని, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గతం కన్నా కూడా ఈసారి ఎక్కువ సీట్లు why not one seventy five అన్నది ఖచ్చితంగా మరి నిజమవుతుందని చెప్పి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆ రోజు కోసం, ఎలక్షన్ రోజు కోసం మేమైతే ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాల ద్వారా ఏదైతే మాట ఇచ్చారో అంతకంటే ఎక్కువగా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కూడా జరిగింది. ఇది నేనన్న మాట కాదు, పక్క రాష్ట్రాల్లో పార్లమెంటు స్థాయిలో కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఇంతటి అభివృద్ధి, ఇంతటి సంక్షేమం మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి గారు ఎలా చేయగలుగుతున్నారని అందరూ కూడా ఆశ్చర్యంతో ప్రతి ఒక్క రోల్ మోడల్ స్టేట్గా మన రాష్ట్రాన్ని చూస్తూ ఉన్నారు. మరి ఒక వైద్యురాలిగా మరింత గర్వకారణం నాకు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు విభజన ఆంధ్ర రాష్ట్రంలోనే మరి ప్రారంభించుకోవటము, ఐదు కాలేజీలు పూర్తి చేసుకోవటము, అడ్మిషన్స్ కూడా ఈ సంవత్సరం స్టార్ట్ అవటం కూడా చాలా చాలా, ఎందుకంటే ఒక వైద్య వ్యవస్థ మనుషుల ప్రాణాల్ని కాపాడే వ్యవస్థ. అలనాడు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఖరీదైన వైద్యాన్ని నిరుపేదకి చేరువ చేసిన మహానేత రాజశేఖర రెడ్డి గారైతే ఆయన తనయుడు, తండ్రి ఒకడుగు ముందుకు వేస్తే నేను రెండడుగులు ముందుకు వేస్తానని చెప్పి ఈరోజు అప్పుడు ఒక వెయ్యి ముప్పై ఒక్క వ్యాధులు ఆరోగ్యశ్రీలో ఉంటే ఇవాళ మూడు వేల పైచిలుకు వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో చేర్చి, అట్లాగే జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య క్యాంప్స్ చేసి మరి ప్రజల ముంగిటికి ఇవాళ స్పెషలిస్టులు వచ్చి వైద్యం అందించి ఒక ఆరోగ్య డేటాను కూడా ఇవాళ ప్రభుత్వం అంతా కూడా సిద్ధం చేస్తూ ఉంది. టెలిమెడిసిన్ సేవలు అత్యుత్తమంగా ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రజల ప్రాణాల్ని కాపాడటం కానీ, ఉన్నత చదువులు చదివించటం కానీ, రైతన్నని ఆదుకోవటం కానీ, ఇవాళ అన్ని రకాలుగా కూడా ప్రజలందరినీ కూడా కాపాడి ఆదుకుని సంక్షేమాన్ని అందిస్తున్న మన ప్రభుత్వం తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ముఖ్యమంత్రి అవుతారు. మిగిలిన ప్రతిపక్ష పార్టీలు ఇవాళ అంతమంది కలుస్తున్నారంటేనే మన బలం మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇంకా పొత్తుల కోసం మాట్లాడటం, ఇంకా బీజేపీతో కూడా పొత్తుల కోసం వాళ్ళు ప్రయత్నం చేయటం అంటే మన బలం ఎంత ఉంది, మనం చేసిన అభివృద్ధి సంక్షేమం ప్రజల హృదయాల్లో ఎలా నాటుకుపోయాయో వాళ్ళకొక భయంతో ఇవాళ ప్రతిపక్షాలన్నీ ఏకం కావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప సింహం సింగిల్గానే వస్తుంది. మరి సింహంలాగే మరి ఒక రాజులాగా మళ్ళీ కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తారని చెప్పి ఈరోజు ప్రజాప్రతినిధిగా సగర్వంగా ఈరోజు మరి మీ ద్వారా కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై Jagan. Thank you very much. తప్పనిసరిగా మొట్టమొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలుగా నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచిన తర్వాత అందరి ఎమ్మెల్యేల సమన్వయంతో సహకారంతో ఈరోజు మంచి అభివృద్ధిని చేయగలిగానని ఈరోజు సగర్వంగా కూడా సవినీయంగా కూడా మీ అందరికీ కూడా తెలియచేయటానికి ఎంతో సంతోషిస్తూ, మరి కోట్లాది రూపాయలు ఎంపీ ల్యాడ్స్ని పూర్తిగా ఖర్చు పెట్టిన ఎంపీగా నాకెంతో కూడా ఆనందంగా ఉంది. అట్లాగే కోట్లాది రూపాయలు సిఎస్ఆర్ నిధుల నుంచి, మీకు తెలుసు అనకాపల్లి పక్కనే దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ని కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే ఫార్మాసిటీ కూడా మాకుంది. అక్కడ ఒక పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో కూడా ఒక బాధ్యతను నేను నిర్వర్తిస్తూ అనేక మంది చక్కటి ఉపాధి కూడా పొందుతూ ఉన్నారు. అట్లాగే వాళ్ళ సిఎస్ఆర్ నిధులు కూడా నా పార్లమెంటు అభివృద్ధికి అటు ఇరిగేషన్ సంబంధించి ఆ గేట్ల మరమ్మతుకు కానీ, అనేక రకమైన ఛానల్స్ కోసం కానీ, గ్రాయిన్స్ మరమ్మతులకు కానీ ఇప్పటికే ఏషియన్ పెయింట్స్ లాంటి సంస్థలు కూడా ఇచ్చారు. అట్లాగే ఒక కేంద్రం నుంచి నిధులు కూడా మరి కోట్లాది రూపాయల నిధులను కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో నేను తేగలగటం నాకు చాలా చాలా ఆనందంగా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. బొజ్జన్నకొండ లాంటి మరి చారిత్రాత్మక ప్రదేశాన్ని గతంలో ఏ ప్రభుత్వం కూడా మొదలుపెట్టారు కానీ ఎవరు సక్సెస్ కాలేకపోయారు. మరి భగవంతుని దయతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏడున్నర కోట్ల రూపాయలని తీసుకుని వచ్చి ఆల్రెడీ నిర్మాణాలు పూర్తయినాయి. దానికి ఒక అప్రోచ్ రోడ్డు కూడా ఎంపీ ల్యాడ్స్తో వేస్తున్నాము. అట్లాగే ఒక పెద్ద సామాజిక భవనాన్ని కూడా నిర్మిస్తున్నాము. ఎందుకంటే అనకాపల్లి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త జిల్లా చేశారు. అట్లాగే మా జిల్లాకి, నా పార్లమెంట్కి ఒక కొత్త మెడికల్ కాలేజీని శాంక్షన్ చేశారు ఐదు వందల యాభై కోట్లతో. వచ్చే సంవత్సరం అది కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది, అడ్మిషన్స్కి కూడా రెండు వేల ఇరవై ఐదు నాటికి. ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేక ఎంపీ ల్యాడ్స్తో అనేక రహదారులు నిర్మించాము, కమ్యూనిటీ హాల్స్ నిర్మించాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలందరికీ కూడా కాలనీల్లో అంతర్ అంతర్గత రోడ్లని కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని రకాలుగా ఎక్కడ ప్రజలకు అవసరమైతే రెండు అంబులెన్స్లను ఏరియా హాస్పిటల్స్కి ఇచ్చాము. క్రిటికల్ కేర్ బ్లాక్కి ఇరవై మూడు కోట్ల రూపాయల కేంద్ర నిధులు అనకాపల్లి జిల్లా హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. తర్వాత మరి ఈ ఎంపీ నిధులే కాకుండా కేంద్ర నిధుల్లో మనకి కొండకర్లావ అని ఉంది. కొండకర్లావ డెవలప్మెంట్కి ఇప్పటికే ఉడా నుంచి ఒక పాతిక లక్షలు తీసుకుని వచ్చి ఫ్లోటింగ్ జెట్టి నిర్మాణం చేశాము. అక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్ పార్కుని బాగు చేశాము. ఆ తర్వాత గణపర్తి ఆనకట్ట అది ఒక బ్రీచ్ ఏర్పడితే పక్కనే ఉన్నటువంటి ఏషియన్ పెయింట్స్ నుంచి రెండున్నర కోట్ల నిధులు తీసుకొచ్చి ఆ బ్రీచ్ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇట్లాగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఒక పార్లమెంటు ప్రతినిధిగా నాకు అత్యంత సంతృప్తిని, సంతోషాన్ని ఇచ్చింది ఈ పదవీ కాలం. ఎందుకంటే వైద్యురాలుగా నేను అడుగుపెట్టాను ఈ వృత్తిలో, కానీ ఈ ప్రభుత్వంలో ఈ సంక్షేమం ప్రతి ఒక్కరు కూడా గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి మహిళ కూడా ఇంచుమించు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఒక ప్రభుత్వం ఒక సాధారణ గృహిణికి, మహిళకు, ఒక పేదలకు కూడా సంక్షేమం అందించటం ఒక చరిత్ర. ఇది గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంతటి సాహసం చేయలేదు. అందువల్లనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ కూడా ప్రతి కుటుంబం కూడా పేదరికం నుంచి మరి వాళ్ళు ఆ సూచీల్లో మనకి పేదరికం స్థాయి తగ్గింది, అందరికీ కూడా కొనుగోలు శక్తి పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలని ఒక భద్రత ఇవాళ కుటుంబ భద్రతని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అది నిజమైన పరిపాలన. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందాలి. మరి ముఖ్యంగా మన నినాదం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఏదైతే ఆ అణగారిన వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసమే మన ప్రభుత్వం పనిచేస్తుంది అన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆశయాలకి, ఆలోచనలకి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఆయన సంకల్పం నెరవేరింది ఇవాళ. ఎందుకంటే ఒక సామాజిక న్యాయం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవాళ ప్రతి పదవుల్లో మహిళలకి ఇస్తున్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ఇస్తున్నారు. ఈరోజు సీట్స్ విషయంలో కూడా ఈరోజు మనకి మరి ఎలక్షన్ ఇయర్ ఉంది, ఎవరికైనా కూడా ఎక్కువ బీసీ సామాజిక వర్గాలకి ఇవాళ పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ సీట్లు కేటాయించి మరి వారికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి అని ఒక ఆలోచన చేసిన ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా గతంలో మనం చూడలేదు. ఇవాళ ఇది అసలైన ప్రజాప్రభుత్వం, అసలైన సామాజిక న్యాయాన్ని మరి కల్పించే ప్రభుత్వం అని ఇవాళ సగర్వంగా కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఇంత మంచి సుపరిపాలన ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ జగనన్న మీరే మా ముఖ్యమంత్రి, తప్పనిసరిగా భగవంతుని ఆశీస్సులు, ప్రజల చల్లని దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో అఖండ విజయంతో నూట డెబ్బై ఐదు సీట్లు కూడా మన ప్రభుత్వం సాధిస్తుందని చెప్పి ఒక మహిళా ప్రజాప్రతినిధిగా, అనకాపల్లి పార్లమెంటు ప్రతినిధిగా మరి వాళ్ళు తెలియజేసుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాను. జై జగన్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.